తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న అసెంబ్లీ అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారికి, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేమున్నానని ధైర్యం చెప్పిన కన్యకా పరమేశ్వర మాత ముద్దు బిడ్డలైన ఆర్యవైశ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఆ మహనీయుడికి ఇవ్వండి ఆస్కారం. ఆయన సేవకనే దానికి పడ్డ సంస్కారం. ఆయన ఎప్పుడూ రాజకీయం అనుకోలేదు భారం. ఆర్యవైశ్యులకు బాగా ఉండాలని తప్పించాడు బేరం. చక్కగా సాగాలనుకున్నాడు మీ వ్యాపారం. అది ఆయన ఉపయోగించుకున్న అధికారం. ఆ బిడ్డల మీద చూపించిన మమకారం. ఆయన చెప్పినట్టు వ్యాపారం ఇవ్వండి ఆకారం. అందుకే మిమ్మల్ని ముందే చేసుకుంటున్న సత్కారం. మీ మాట మాకు ఒక శ్రీకారం. మీలాంటి నాయకులు ఉంటే మాలో పోతుంది అహంకారం. మీకంటే మాకెంతో మమకారం. మీ ఎమ్మెల్యే సీటుకు మేము ఇస్తాం ఆకారం. ఒక్కసారి వారికి చేస్తాం నమస్కారం. అసలు మీ తల్లిదండ్రులు మీకు నారాయణ, NARAYANA Narayana అనే పేరు ఆయన తల్లిదండ్రులు ఎందుకు పెట్టారు ఇప్పుడు అర్థమైంది. ఎన్ అంటే నెల్లూరు సిటీ, ఏ అంటే అభ్యర్థిగా, ఆర్ అంటే రాబోయే, ఏ అంటే ఎన్నికల్లో, వై అంటే యువతి యువకులు పెద్దలైన, ఏ అంటే ఆర్యవైశ్యుల ద్వారా, ఎన్ అంటే నమ్మకంగా, ఏ అంటే అసెంబ్లీకి వెళ్ళే అభ్యర్థి నారాయణ. చేయబోతున్న స్వామి సృష్టిస్తా ఒక స్టోరీ. మొన్న మోగించే విజయ భేరి మా అహంకారంతో మీకు కురిపించలేకపోయిన ఓట్ల భారీ. అందుకే ఇప్పుడు జాగ్రత్తగా మీతో చేరి నిలబెడతాం ఆ చూరి, గెలిపించుకుంటాం ఏరి కోరి, పైనుండి ఆశీర్వదిస్తున్నాడు అన్న నందమూరి, గెలుస్తాడు పొంగూరి. తిరిగే లేదు. చాలా జాగ్రత్త. ఓటు, VOTE vote అంటే తెలుసా సార్? వి అంటే వెళ్ళండి, ఓ అంటే ఓపిక నిలబడండి, టీ అంటే టైం ఉదయం 7 నుంచి సాయంత్రం 5 దాకా, ఈ అంటే ఎన్నుకోండి నారాయణ గారిని అని చెప్పేదే ఓటు. అటువంటి నాయకులకు అన్యాయం చేయబాకండి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థి కూటమి ఈసారి లేదే లేదు ఓటమి. ఎందుకంటే వాళ్ళు ప్రజలతో చేశారు చెలిమి, వాళ్ళు మనకు తరగని కొలిమి, మన ఉదార కొలిమి, వాళ్ళు ఉంటేనే మేలిమి, మీకు గెలిపిస్తాను ఇస్తున్నాం హామీ అని చెప్తున్నాడు ఈ పంతులు స్వామి. మీరు చాలా జాగ్రత్త. Please permit me to say one word. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు మమ్మల్ని మర్చిపోకండి, మమ్మల్ని మర్చిపోకండి. మేము 1982 మార్చి 29 నుంచి ఇదే పార్టీ, మేము మారం, పక్కకు జారం, ఇంకో దాంట్లో చేరం, మేము చేయమా నేరం. మరి వీళ్ళని గుర్తించి వాళ్ళు ఏమడగల, వాళ్ళ వ్యాపారాలు సక్రమంగా జరిగితే చాలు. అవునా కదా నందమూరి బాలకృష్ణ గారు, శ్రీనివాసరెడ్డి గారు? మీరు శ్రీనివాసరెడ్డి అని పిలవను. ఎందుకంటే ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అనుభవించాడో మాకు తెలుసు. మరి మీరు వాసవి మాత ముద్దు బిడ్డలు అరుగో అరుగో వెన్ను తట్టి నిలబెట్టి జగచ్చట్టి రాష్ట్రాన్ని సాధించిన శ్రీరాములు పొట్టి అరుగో అరుగో అటువంటి మహానుభావులు. మరి ఇటువంటి మహానుభావులు ఒక ఎడ్యుకేషన్ సంస్థలు పెట్టుకొని ఓ పాఠం చెప్పుకుంటూ బతికే ఒక పంతులు ఎంతో మందికి నీడనిచ్చి భవిష్యత్తునిచ్చిన నారాయణ గారు చూపిస్తాం మా డేరు. ఇక మిమ్మల్ని మేము తీసుకుంటాం కేరు, మీలాంటి నాయకులు చాలా లేరు, నాకు తెలిసి మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మీకోసం మేము ఓట్లు ఏరు, మీ మనసు పొంగే శనియేరు, మిమ్మల్ని ఎవరు చేయలేరు వేరు, మీ భవిష్యత్తుకు మేము వేస్తాం వేరు, మీకోసం కష్టపడి చేస్తాం పోరు, మీ కష్టాన్ని ఎవరు మర్చిపోరు, మీరు విజయం సాధించి తీరు అని చెప్తుంది నెల్లూరు. ఎందుకంటే సేవ ఆయన ఆరాధన, సేవ ఆయనకు ఆవేదన, ఇంకా సేవ చేయాలనే వేదన. అందుకే గురువులుగా బిడ్డలకు చేశాడు బోధన, రాజకీయాల్లో చేస్తున్నాడు సాధన, ఆస్వాదిస్తున్నాం ఆస్వాదన, మీరంటే మాకు అంత ఆరాధన. అందుకే ఈ కార్యక్రమం పెట్టాడు ప్రవీణ్. ఎందుకంటే అతను ఒక అందమైనటువంటి బాట, ఆయన మీకు అండ, మీకు తప్పకుండా వేస్తాం జూన్ 4వ తేదీన మీ పూల దండ, మీరు మాకు తోడుగా ఉండ ఈ కార్యక్రమాన్ని పెట్టాడు. ఈ కొండ బంగారు కొండ. ఎందుకంటే ఒక్కసారి ఓడించుకొని చాలా పడుతున్నాం బాధ. మీకేం తెలుసు ఆర్యవైశ్యుల కన్నీటి గాథ, తెలిస్తే జరుగుతుంది ఆ వ్యాపారంలో ఉన్న గోద, అయినా నవ్వుతూనే చూపిస్తారు హోదా. అవునా కదా అనురాధ? దీన్ని తెలుసుకొని మీరందరూ సోగ్గా ఎప్పుడో 11కో 12కో 1 గంటకో ఓటింగ్ పోయారనుకో, ఏం జరుగుతుందో తెలియదు. 7 ఉండాలి మీ తోడు, తెలుసుకోండి వ్యాపారస్తుల గోడు, వ్యాపారస్తులే సమాజానికి జోడు, వ్యాపారస్తులు లేకపోతే ఎవడూ లేడు, వ్యాపారస్తులు ఒక రక్షణ రాడు, వ్యాపారం లేకపోతే ఎవడు రాడు. పొగడకూడదు, దీవించాలి, ఉన్న వాస్తవాలు చెప్పాలి. మరి మీరు ఈ రోజున తెలుగుదేశం ప్రజల్లో లేదు ద్వేషం, ఓడించుకోవడమే చేసిన పెద్ద దోషం. ఇంకా మిమ్మల్ని చేయిస్తారు మోసం, మిమ్మల్ని గెలిపిస్తామని తిప్పుతున్న మీసం, ఇవ్వబోతున్న అవకాశం, మీరుంటేనే మాకు సంతోషం. వాళ్ళలో స్వార్థం లేదే లేశం, వాళ్ళు బ్రతికేదే ప్రజల కోసం. అందుకే గర్వంగా ఇస్తున్నాను నా ఉపన్యాసం. ఆ వాసవి మాత ముద్దు బిడ్డలుగా ఒక్కటి గుర్తు పెట్టుకోండి సార్, ఆ మూల ఒక్కసారి చూడండి సార్, భార్యా బిడ్డలను వదిలిపెట్టి తుపాకీ పెట్టుకుని ఆ మంచు కొండల్లో అక్కడ దేశాన్ని అట్ట సైనికులు కాపాడుతున్నారు. లాభాలు నష్టాలను కడుపులో దాచుకొని ఈ దేశాన్ని కాపాడుతున్న మొట్టమొదటి వ్యక్తులు ఆర్యవైశ్యులే. ఆర్యవైశ్యులు లేకపోతే ప్రపంచమే లేదు, ప్రపంచమే లేదు. అటువంటి ఆర్యవైశ్యుల వ్యాపార బాగా జరగాలంటే ఆయన చూడండి ఒక్కసారి ఫేసు, ఆయన కావాలి గెలిపించే కేసు, ఓడించుకొని తెచ్చుకున్నాం లాసు, ఆయన కావాలి మనకు బాసు, ఆయన మీ వ్యాపారానికి ఇస్తాడు బేసు, ఇంకొక ముందేది 30 డేసు, ఆయనకు రాకూడదు ఎటువంటి లాసు. అవునా కదా సురేష్?
ఎందుకంటే వాడి సింహరాశి అవుతూనే ఉంటాడు భవనాశి. ఇక్కడ ఇంత కష్టపడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు, మాకేముంది, ఏదో వస్తాం మాట్లాడతాం, వెనకాల ఉన్న కష్టం. అయితే శంకర్ కోటగారు నా మాట అడిగితే నాదేం సార్, కొండగారు నా మాట అడిగితే నాదేం లేదు సార్, వాళ్ళందరూ నాకు తోడు నీడ, వాళ్ళుంటే నేను నా జాడ, వాళ్ళుంటే నేను అడుగు జాడ, వాళ్ళు లేకపోతే తగులుతుంది నాకు పీడ, వాళ్ళే నాకు చెట్టు నీడ అన్న నీ మాటకి ఎంతో రుణపడి ఉన్నా. రేపు మే 13 మర్చిపోవద్దు, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వెళ్ళాలి ఓటింగు. ఆ తర్వాత జరుగుతాం గ్రాండ్ సక్సెస్ మీటింగు, జూన్ 4వ తేదీ వెయిటింగు. ఈ మధ్యలో మేము చేస్తాం ఫైటింగు. చూడండి సార్ ఎలా ఉందో లైటింగు, అసలు మర్చిపోయినాం సార్ ఈటింగు. మిమ్మల్ని నాయకుడు చేయటానికి మేము మేకింగు. అందుకే సార్ ఎంతసేపు నా టాకింగు, మైకులు తీసుకున్న టేకింగు, ఇంకా నాలుగు మాటలతో లోపలికి వాకింగ్. అది తెలియజేస్తూ అధ్యక్షుల వారు కొంచెం ఇచ్చారు టైము. మన పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ఆర్సీపీ గొప్ప నాయకుడుగా ఉండి ఆత్మాభిమానం చంపుకోలేక అయ్యా అని చెప్పినా కూడా పట్టించుకోకపోతే ఛ, గౌరవం అంటే దక్కేది టీడీపీలోనే. టీడీపీ అంటేనే తిరిగాడు డైరెక్టర్గా ప్రభాకర్ రెడ్డి గారు, టీడీపీ అంటేనే టర్న్ అయినాడు డైరెక్టర్గా ప్రభాకర్ రెడ్డి గారు. టీడీపీలోనే గొప్పతనం అంతా ఉందని చెప్పి భార్య గారితో సహా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఆయన ఒక కమిట్మెంటు, ఆయన గెలిపించుకోవడం ఆర్యవైశ్యుల సెంటిమెంటు. వాళ్ళు మన ఆర్యవైశ్యులకు తోడుగా ఉంటారు పర్మనెంట్, వాళ్ళకి పర్లేదు వేరే ఏ పేమెంటు, వాళ్ళకి కావాల్సింది మిమ్మల్ని కాపాడుకునే పాయింట్. అందుకే నారాయణ గారు ప్రభాకర్ రెడ్డి అయ్యారు జాయింట్. ఆయన తప్పకుండా గెలుస్తారు సార్ పార్లమెంట్లో అని తెలియజేస్తూ, నాకు నాయకుడు ఇచ్చింది కొంచెమే టైము, అది పాటించకపోతే క్రైము, ఎందుకంటే ఈయన చేస్తాడు బ్లేము, ఇంకా ఆడాలి కదా రాజకీయ గేము. ఆర్యవైశ్యులు అంటే అటువంటి నేము, ఏంద్రా బిడ్డ మీ స్కీము, వీళ్ళందరినీ చూస్తున్న నా డ్రీము, మనమంతా ఉండాలి ఒక టీము, ఆయన తగులుతున్న ఫ్రేము, ఆయన తగులుతున్న విజయాల ఫ్రేము, మీరే సార్ ఉన్నారు కాము అని తెలియజేస్తూ, 74 ఏళ్ల కుర్రోడు, 74 ఏళ్ల కుర్రోడు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు కుర్రోడు. మీరు ఎవరిని వేరెవరిని విమర్శించబల, మన పార్టీ చెప్తే చాలు ప్రజలు పులకరించిపోతున్నారు. వాళ్ళు ఏం చేశారో ప్రజలకు అందరికీ తెలుసు. మనం ఏమీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఐకమత్యంగా ఉండండి, ఈగోలు పోవద్దు. నేనున్నా, నా స్థాయి ఏందో మీకు తెలియదు. నాది గొప్ప పెద్ద ఉన్నత స్థాయి. ఒక యూనివర్సిటీ అధికారిని, రవీంద్ర భారతి డైరెక్టర్ని, టీడీపీ సాంస్కృతిక విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, నంది అవార్డుల జ్యూరీ మెంబర్ని, ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్ని, డిగ్రీ కాలేజీ లెక్చరర్ని. సీటు లేకపోతే అక్కడ పోయి ఆడ కూర్చున్నా. నాకు ఫ్రంట్ సీటు లేదని అడగల, నాకు అవసరం లేదు. ఆ బిడ్డ వచ్చాడు, ఆ బిడ్డకు సీటు ఇవ్వడానికి అక్కడ కూర్చొని నేను వెనక్కిపోతాను. ఆ ఉన్నదనుకో ఈగో, జనాలు అంటారు you go.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి, అందరూ గుర్తుపెట్టుకోండి. ఏమాత్రం షో చేశారో ఎన్నికల్లో నమ్ముకున్నవాడే నారాయణ. ఆ నారాయణ పేరులో మొదటి అక్షరం ఎన్, ఎన్ అంటే నమ్ముకున్నా, ఏ అంటే అభ్యర్థి. మోసం చేయొద్దు, మోసం చేయొద్దు, మోసం చేయొద్దు. మళ్ళా చెప్తున్నా, టీడీపీ వాళ్ళకందరికీ కూడా అభిమానులకి జనసేన బీజేపీకి మంచి గౌరవం ఇవ్వాలి, వాళ్ళని కూడా ఆహ్వానించాలి, వాళ్ళని కూడా కలుపుకోవాలి. ఆ ముగ్గురు ఉన్న చోట మన కూటమికి అత్యధిక విజయ మెజారిటీతో నెల్లూరులో మొత్తం స్థానాల్లో మనమందరం జాగ్రత్తగా కానీ చేసుకుంటే మనదే గెలుపు.